హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యమే మహాభాగ్యం అనే కాన్షియస్నెస్ బాగా పెరిగిపోయింది. మరి దానికోసం మనం చేయని పనులంటూ లేవు. యోగా, ఎక్సర్సైజ్, డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వడం, అలానే వారు సూచించినటువంటి ఆహార పదార్థాలు, కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువ తినడం చేస్తున్నాం. కానీ వాటిలో ఉండే విషతుల్యమైన ఆహారమే మనకి చాలా చేటు చేస్తోంది. ఆ విధంగా చాలామంది ఈ మధ్య క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. ఈ క్యాన్సర్కి ట్రీట్మెంట్ చాలా ఖర్చుతో కూడుకున్నది, ఎంతో బాధతో కూడుకున్నది. కీమోథెరపీ, రేడియోథెరపీ లాంటి మొదలైన చికిత్సలన్నీ చేసిన తర్వాత వాటికి కూడా తగ్గకపోతే ఇమ్యూనోథెరపీ అని ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి ట్రీట్మెంట్ని తీసుకుంటూ ఉండటం జరుగుతుంది. కానీ దానిలో రిజల్ట్ అంతంత మాత్రంగానే ఉంటుంది. సో అది కంటిన్యూస్గా హాస్పిటల్స్కి వెళ్తూ ఉండాల్సి ఉంటుంది. మన భారతీయ వైద్యంలో నాటి వైద్యానికి సంబంధించిన ఒక సొల్యూషన్ ఈ మధ్యనే నేను తెలుసుకున్నాను. మా నాన్నగారికి దీన్ని వాడుతున్నాను. అది వైద్య నారాయణమూర్తి అని ఒక ఆయన కర్ణాటకలో ఉన్నారు. అది నాటి వైద్య పద్ధతిలో మందుని ఇస్తూ ఉంటారు. ఆయన ఇంతకుముందు ఒక చెట్టు యొక్క బెరడుని ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని పొడిని చేసి ఇస్తున్నారు. అది ఎక్కడుందంటే నర్సీపుర అని ఒక ఊరు ఉంది కర్ణాటకలో. అది శివమొగ్గ దగ్గర ఉంటుంది. మీకోసం మ్యాప్ ఇస్తున్నాను చూడండి. ఈ కింద గ్రీన్ రౌండ్ చేసింది శివమొగ్గ. శివమొగ్గ నుంచి పైన సాగర్ అని ఉంది, అక్కడే జోగ్ ఫాల్స్ ఉంటుంది. ఈ రోడ్డు మధ్యలో ఆనందపుర అనే ఊరు దగ్గర నుంచి ఇదివరకు నర్సీపుర అనే ఊరికి వెళ్ళాల్సి ఉండేది. కానీ ఇప్పుడు దాన్ని రోడ్డు మీదకి, ఆనందపుర రోడ్డు మీదకే తీసుకొచ్చారు, మెయిన్ రోడ్డు మీదకి. అక్కడికి మనం పొద్దున్నే చేరుకున్న తర్వాత ఇలా లైన్లో నుంచోవాల్సి ఉంటుంది. లైన్లో నుంచొని కొంతమంది రాత్రి వచ్చి పడుకుంటారు. కానీ వీళ్ళు ఈ మధ్య పోస్టల్గా కూడా ఇవ్వటం జ చేసిన తర్వాత కొద్దిగా రష్ తగ్గింది. ఎనీవే మనం ఇలా వెళ్ళి లైన్లో నుంచొని తీసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక ప్యాకెట్ ఇస్తారు. ఆ ప్యాకెట్తో పాటు ఇదిగో ఇలా ఎలా వాడాలనేది ఇస్తారనమాట. సో దాంట్లో ఒక నెలకు సంబంధించినటువంటి మందు ఉంటుంది. సో ఇదేమో ఇప్పుడు మీరు చూస్తున్నది వాళ్ళు కొరియర్ ఇచ్చినప్పుడు ఈ బాక్స్లో పెట్టి పంపిస్తారు అదే మందుని. సో మీరు అక్కడ దాకా వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే అడ్రస్కి మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఈ ఈ మందు మీకు చేరుతుంది. ఇది నర్సీపుర నుంచి పక్కన గౌతమపుర అని చూడండి. గౌతమపుర అంటే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది, సాగర్ తాలూకా, శివమొగ్గ డిస్ట్రిక్ట్, కర్ణాటక. సో దాని పిన్ కోడ్, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే వెబ్సైట్ కూడా చూడండి, W W W dot Vaidyanarayanamurthy dot com అనే మందు. సో సరే, దీన్ని మీరు ఆర్డర్ చేస్తే ఇలాంటి మూడు ప్యాకెట్లు వస్తాయి. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మూడు ప్యాకెట్లు వస్తాయి. ఒక్కొక్క ప్యాకెట్లో మనకి పది రోజులకు కావాల్సిన మెడిసిన్ వస్తుంది. మూడు కలిపి నెలే. అక్కడికి వెళ్ళినా సరే మనిషికి ఒకటే ఇస్తారు. అక్కడ ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. కానీ ఈ ఇప్పుడు కొరియర్ చేస్తే రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నారు. మనకి వెళ్ళే ఖర్చులు తప్పుతాయి. దాంతోపాటు ఎలా వాడాలి, ఎలా తయారు చేయాలనే విధానాన్ని కూడా ఇచ్చారు. ఆ విధానం ఇప్పుడు చెప్తాను చూడండి. మిక్సీలో ఒక రెండు చెంచాల జీలకర్ర, ఒక చెంచా మంచి మిరియాలు వేసేసుకుని దాన్ని గ్రైండ్ చేయండి. దాన్ని చేసిన చేసిన తర్వాత మిక్సర్లో కొంచెం పొడిలాగా చేసుకున్న తర్వాత ఆ పొడిని ఆరు లీటర్ల నీరు తీసుకోండి. ఆరు లీటర్ల నీటిలో దాన్ని కలపండి. దాంట్లో ఇప్పుడు తీసుకున్న ప్యాకెట్లలో మూడు ప్యాకెట్లలో ఒక ప్యాకెట్ ఓపెన్ చేసి వేయండి. చేసిన తర్వాత దాన్ని బాగా మరిగించాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని బాగా మరిగించాలి. ఓకే, అది ఫుల్గా మరిగి ఆరు లీటర్లు కాస్త మూడు లీటర్లు అయ్యేంత వరకు మరిగించాలి. సో అప్పుడు డికాక్షన్ తయారవుతుంది అనమాట. బాగా మరిగి మరిగి డికాక్షన్ తయారవుతుంది. దాన్ని కొంచెం చల్లార్చాలి. చల్లార్చి దాన్ని ఈ బాటిల్స్లో తీసుకొని వడగట్టి బాటిల్స్లో తీసుకొని నుంచుకో ఉంచండి. ఈ మందు మనకి ఎలా పనిచేస్తుందంటే, మా ఫాదర్కి ఈసోఫాగస్లో ఉన్నటువంటి క్యాన్సర్ అది. నేను radiation twenty five radiations and five chemos చేయించాను. అది చేయించిన తర్వాత దీన్ని వాడాను. ఆయన లేవలేకపోతూ ఉంటే ఆయనకి ఇది వాడాను. వెంటనే వారం రోజుల్లో లేచి తిరిగారు. ఇప్పుడు హెల్తీగా ఉన్నారు. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ కోసం HungryRoot By Srini మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ ఛానల్ని చూస్తూ ఉండండి. Okay, thank you.